అందరికీ నమస్కారం. మీ కార్తీక్ ఉంగరాల. జనసేన పార్టీలో సస్పెన్షన్ల పర్వం, JANASENA party నాయకుల కార్యకర్తల ఆవేదన. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం JANASENA party అధినేత pawan kalyan చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కృష్ణా జిల్లాలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారని చెప్పేసి pawan kalyan తెలంగాణ ప్రాంతం నుండి రాత్రివేళ వచ్చిన క్రమంలో ఒక్కసారిగా JANASENA party నాయకులైతేమి కార్యకర్తలైతేమి కృష్ణా జిల్లా వచ్చేసి ఆ రోజు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఇక జనసేన పార్టీకి సంబంధించిన విషయంలో JANASENA party నాయకులు కానీ కార్యకర్తలు కానీ తమ అధినాయకుడు గెలుపు కోసం, కూటమి ప్రభుత్వం గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారని చెప్పుకోవచ్చు. పార్టీ గెలిచిందంటే ఖచ్చితంగా మనకు పదవులు వస్తాయి, ఒక మంచి స్థానంలో కూడా ఉండొచ్చని వాళ్ళు వాళ్ళు చాలా కష్టపడి చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే JANASENA party అధినేత తీసుకునే కొన్ని నిర్ణయాలు చాలా వరకు పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆవేదనకు గురిచేస్తున్నాయా అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఇక ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శ్రీకాళహస్తి నుంచి వినూత కోట, కొవ్వూరు నియోజకవర్గం నుంచి టీవీ రామారావుని ఒక కార్యకర్తను కూడా సస్పెండ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే, పార్టీ కోసం మాట్లాడితే సస్పెండ్ చేస్తారా? అసలు ఏ పార్టీలోనే ఉందా ఇది? అసలుకి ఇలాంటి సిద్ధాంతం ఉందని చెప్పుకోవచ్చా? పార్టీ కోసం కష్టపడితే ఒక మంచి పదవులు ఇవ్వాలి కానీ అసలు సస్పెండ్ చేయడం ఏంటి? సరే సస్పెండ్ చేస్తున్నారు, బాగానే ఉంది. అసలు ఏం జరిగింది అక్కడ అసలు ముందు తెలుసుకోవాలి కదా. రామారావు గారి విషయంలో కానీ, వినూత కోట విషయంలో కానీ, మరో కార్యకర్త విషయంలో కానీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే సస్పెండ్ చేస్తారా? ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక అబద్ధం ఒక నిజం రెండూ ఉంటాయి, అబద్ధమే ఉండదు ఎక్కడా కూడా. వీళ్ళ విషయంలో కానీ కార్యకర్తల విషయంలో కానీ వాళ్ళు pawan kalyan గారిని ఒక ఒక మెట్టు పైన ఉంచాలని చూస్తారు కానీ ఎప్పుడు కూడా తగ్గించాలని వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచన చేయరు కూడా. మరి అలాంటిది ఇలా మీరు సస్పెండ్ చేసుకుంటూ పోతే పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవాలి మరి? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అసలుకి? కొన్ని నియోజకవర్గాలు చూసుకుంటే చాలా వరకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, అసలు మమ్మల్ని సంబంధించి కొన్ని కార్యక్రమాలకు పిలవటం లేదు. సరే మీరు ని నియోజకవర్గాలకు సంబంధించిన కొంతమంది సమన్వయకర్తలను పెట్టారు, మరి వాళ్ళకే కొంత కొన్నిసార్లు వాళ్ళకే పిలవలేని పరిస్థితి ఉంది, మరి వాళ్ళు కూడా వెళ్ళటం లేదు. లక్షలు ఖర్చు పెట్టారు, కోట్లు ఖర్చు పెట్టారు నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా వరకు. మరి వాళ్ళు ఈరోజు ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవాలి? మాట్లాడితే సస్పెన్షన్. ఇంక ఇదేనా పార్టీ అనేది? సస్పెండ్ చేసుకుంటూ పోతూ ఉంటే చివరికి మిగిలేది పార్టీనే. గుర్తుపెట్టుకోండి, సస్పెన్షన్ చేసుకుంటూ పోతే మిగిలేది పార్టీనే, నాయకులు ఉండరు, కార్యకర్తలు ఉండరు. ఇప్పటికే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి పదవిలో చూసుకుంటూ వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు ఇప్పటికీ. రేపు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా పదవిలో కూడా చూడాలనుకుంటున్నారు.
మరి మీరు చూస్తేనే పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి కార్యకర్తల నాయకులు ఏమనుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ కొంత విషయాలను కూడా మీరు పార్టీ నాయకులు కానీ అధిక పార్టీ నాయకులు కానీ అలానే అధిష్టానం కానీ దృష్టిలో ఉంచుకోవాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చూసుకుంటే వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలు రప్ప రప్ప అంటున్నారు. ఇప్పుడు ఆ రప్ప రప్ప మీదే స్టేట్ మొత్తం కూడా అలకొల్లం అవుతుంది. వాళ్ళు ఏమైనా తగ్గుతున్నారా అంటే తగ్గట్లే ఎక్కడా కూడా, ప్రతి సాట రప్ప రప్పే వాళ్ళు చూసుకుంటే. మరి ఒక పక్క తెలుగుదేశం పార్టీ చూసుకుంటే వాళ్ళు కూడా వీళ్ళు రప్ప రప్ప అంటే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకేసి ఇంకా మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళ అధినాయకుడిని ఏమన్నా సరే అసలు వాళ్ళు ఉరుకుతున్నారు, అసలుకి మీదకి ఒక దాడికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. మరి అలాంటిది మరి మీ నాయకులు ఏం చేయాలా, మీ కార్యకర్తలు ఏం చేయాలా? వాళ్ళు అలా మాట్లాడుతుంటే వాళ్ళు అక్కడ వాళ్ళ పార్టీ నాయకుల కోసం ఒక విషయంలో ముందడుగేస్తుంటే మీ పార్టీ నాయకులు మీ కార్యకర్తలు సస్పెండ్ చేసుకుంటూ పోతే మరి వీళ్ళు ఎప్పుడు అనాలా? అసలు వీళ్ళు ఎప్పుడు చేయకట్టాలంగా? వీళ్ళు జయ ఎవరు కొట్టాలా? ఉన్న పార్టీలో ఉన్న ఒక సీఎం కోసమేమో ఒకళ్ళు పోస్ట్ పెడుతున్నారు, మాజీ సీఎం కోసం ఒకళ్ళు పోస్ట్ పెడుతున్నారు. మా నాయకుడు ఎప్పుడు సీఎం అవుతాడు రా బాబు అని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు చేయకొట్టాలని చెప్పేసి ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళని ఇలా సస్పెండ్ చేసుకుంటూ పోతూ ఉంటే మరి ఇంక వీళ్ళకి అండెవరు దండెవరు అసలు కింద పరిస్థితి? వీళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు? JANASENA PARTY నాయకులకు సంబంధించి కార్యకర్తలకు సంబంధించి ఏదైనా సరే పార్టీ ఇప్పటికైనా సరే ఒక ఆలోచన చేసి గ్రామాల్లో ఏం జరుగుతుంది, నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది పరిస్థితి, మరి వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు కదా, మీకోసం కష్టపడ్డారు కదా, వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు కదా. ఈ రోజుల్లో డబ్బు లేనిదే రాజకీయం లేదు. ఆ డబ్బే లేనప్పుడు రాజకీయం వీళ్ళు ఏం చేస్తారు? ఇంకా పార్టీలో ఉన్న రెండు పార్టీలు కూడా ఈరోజు వాళ్ళ కార్యకర్తల కోసం ఇప్పటికి ఇప్పుడు కూడా వాళ్ళ కార్యకర్తల కోసం పార్టీలు పనిచేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒకటే అంటుంది, మా పార్టీ కార్యకర్తల పార్టీ అని చెప్పేసి వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. మరి ఈ పార్టీ ఏం చెప్పుకోవాలా? సస్పెన్షన్ పార్టీ ఏం చెప్పుకోవాలా? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని అర్థం చేసుకునేది ఎప్పుడుగా? ఇప్పటికైనా సరే JANASENA PARTY అధిష్టానం సంబంధించి కానీ వాళ్ళ నాయకులు కానీ సస్పెన్షన్ కాదు కావాల్సింది, వాళ్ళకు ఒక భరోసా కావాలి, వాళ్ళకు ఒక అండ కావాలి, వాళ్ళకు ఒక దండ కావాలి. ఖచ్చితంగా ఏదైనా సరే వాళ్ళకి సంబంధించిన విషయంలో ఒక భరోసా ఇచ్చే నాయకుడు కావాలి. వాళ్ళు అదే కోరుకుంటున్నారు. చాలామంది నాయకులు పాపం సిగ్గు విడిచి చెప్తున్నారు, ఏడుస్తున్నారు మీడియా ముందుకు వచ్చి, సోషల్ మీడియాలో ఏడుస్తున్నారు, సార్ మీ పార్టీని వదిలిపెట్టలేము, ఈ పార్టీ మాకు ముఖ్యం, మా నాయకుడిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంటే ఈ మీరు చూస్తేనే ఇలా సస్పెండ్ చేసుకుంటూ పోతున్నారు. ఇప్పటికైనా సరే మారండి, మీ నాయకులకి మీ కార్యకర్తలకి ఒక భరోసా ఇవ్వండి, నియోజకవర్గాల్లో కమిటీలు వేయండి, గ్రామాల్లో కమిటీలు వేయండి, వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి మేము ఉన్నామని చెప్పి చెప్పండి.
ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే JANASENA party నాయకులు కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో మీకు తెలియదా? వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు, ఎన్నో గొడవలు పెట్టుకున్నారు, ఎన్నో కేసులు పెట్టించుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో రప్ప రప్ప అన్నారు వాళ్ళు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఆ రప్ప రప్పలో వీళ్ళు కలిసిపోతారా? ఇక్కడ ఒక వీళ్ళు ఇక్కడ సంబంధించి JANASENA party నాయకులు కార్యకర్తలకు సంబంధించి కష్టపడ్డారు సరే, రేపు రప్ప రప్ప వస్తే పరిస్థితి ఏమిటి? వాళ్ళ పరిస్థితి ఏందంట? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. పార్టీ నాయకులు కార్యకర్తలు పోగొట్టుకుంటే మిగిలేది ఏముండదు. మనకు కావాల్సింది నాయకులు కార్యకర్తలే. వాళ్ళనే మనం సస్పెండ్ చేస్తే మిగిలేది పార్టీనే.